కోసిగి మండలంలో కర్నూలు జిల్లా Deputy Commissioner of Prohibition and Excise Shrimati Sridevi గారు వారి ఆదేశాల మేరకు అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ రామకృష్ణారెడ్డి గారు ఆధ్వర్యంలో అక్రమ కర్ణాటక మద్యాన్ని ధ్వంసం చేశారు. అనంతరం అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ, వివిధ చేత అక్రమ కర్ణాటక మద్యాన్ని పట్టుకున్న నేపథ్యంలో ఈ రోజు ట్రాక్టర్తో కర్ణాటక మద్యాన్ని తొక్కించినట్లు తెలిపారు. Kosigi Prohibition and Excise Station, Kosigi police station మరియు కౌతాలం పోలీస్ స్టేషన్లు, ఈ మూడు స్టేషన్లకు సంబంధించిన మొత్తం నూట ఐదు కేసులలోని రెండు వేల నాలుగు వందల నలభై రెండు మీటర్ల మద్యాన్ని నశింపు చేయడమైనది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో Kosigi Prohibition and Excise C I Bhargav Reddy గారు వారి సిబ్బంది, కోసిగి ఎస్ఐ చంద్రమోహన్ గారు వారి సిబ్బంది, Kowthalam police station assistant sub inspector వారి సిబ్బంది ఉన్నారు.
ఓకే, అందరికీ good afternoon. Rajshri Prohibition and Excise Deputy Commissioner గారి ఆదేశాల మేరకు వివిధ నేరాల్లో పట్టుబడిన మద్యాన్ని ఈరోజు నాశనం చేయడం జరిగింది. ఇవి వచ్చేసి కోసిగి excise station, Kosigi police station, Kowthalam police station, ఈ మూడు స్టేషన్లకు సంబంధించిన నిషేధిత మద్యాన్ని ఇక్కడ నాశనం చేయడం జరిగింది. ఇవి ఎన్ని ఉన్నాయంటే మొత్తం మూడు స్టేషన్లకు కలిపి నూట ఐదు కేసులు. నూట ఐదు కేసులు అంటే రెండు వేల నాలుగు వందల నలభై రెండు లీటర్ల మద్యం ఇది. దీని విలువ సుమారు పన్నెండు లక్షల పైచిలుకు ఉంది. పన్నెండు లక్షల ఇరవై ఏడు వేల రూపాయలు విలువ చేసే మద్యాన్ని ఈరోజు ఇక్కడ ధ్వంసం చేయడము జరిగిందనమాట. కొన్ని టెట్రా ప్యా- ఎక్కువ భాగము తొంభై తొమ్మిది శాతం టెట్రా ప్యాకెట్లు ఉన్నాయి. కొన్ని మామూలు పెట్ బాటిల్స్ ఉన్నాయి, ఆంధ్ర బాటిల్స్. అవి వాటిని కూడా మూ- మూతలు కూడా తీసి కింద ఉలకపోయడం జరిగిందనమాట. ఎందుకంటే ఈ కర్ణాటక మద్యము వల్ల మన ఈ ప్రాంతంలో కర్ణాటక మద్యం ఎక్కువగా దొరికింది, గతంలో దొరికింది, ప్రస్తుతం కూడా కర్ణాటక మద్యం ఎక్కువగా ఉంది ఇటు ఇటు పక్క. అందుకని దానికి సంబంధించి ఆ, విస్తృతంగా దాడులు నిర్వహించి ఈ ఇంత భారీ ఎత్తున మద్యాన్ని సీజ్ చేయడం జరిగిందనమాట. ఆ మద్యాన్ని రాజశ్రీ డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నాశనం చేయడం జరిగింది.
చక్కని తీసుకోపోకు.